Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క stock information and prices information ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 12వ తేదీ ఏప్రిల్ నెల 2024 సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే స్టాక్ అనేది తగ్గిందండి. సో ఈరోజు, సారీ, నిన్న వచ్చేసి రంజాన్ కదండి. సో మేబీ అది అయ్యిండొచ్చు అని నేను అనుకుంటున్నాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 1200 బాక్సులు అండి. సో 1200+ బాక్సెస్ వచ్చిందనమాట అనంతపురం టొమాటో మార్కెట్కి. అండ్ క్వాలిటీలో తీసుకుంటే కనుక కొంచెం సెకండ్ క్వాలిటీ కాయలు, క్వాలిటీ లేనటువంటివి, అంటే ఎండపడ తగిలినటువంటి ఇలాంటి టమోటాలే ఎక్కువగా వస్తాయి. టాప్ క్వాలిటీలో అయితే చాలా రేర్ లాట్స్ మాత్రమే వస్తున్నాయి. ఇక ఈరోజు సూపర్ టాప్ వచ్చేసి 250 రూపాయలండి. ప్రైస్ అయితే ఈరోజు నిన్నటితో పోలిస్తే తగ్గింది అని చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇది కేవలం ప్రైజెస్ అండ్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.